హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome అండి, welcome to my channel Simply Kala YouTube channel. నేను చంద్రకళ. ఈసారి చిన్న వీడియో ఏంటంటే, మా పప్పీస్, మా డాగ్స్ ఉన్నాయి కదా, ఈమె బ్రౌనీ, వాళ్ళ మదర్ లియో ఉన్నాయి కదా, వాటి వీడియో వాటి గురించి అయితే చిన్న వీడియో ప్లాన్ చేస్తున్నా, చేద్దామనేసి. ఎలా వస్తుందో చూద్దాం. బ్రౌనీ పుట్టి అయితే ఇప్పుడు ఎనిమిది నెలలు కంప్లీట్ అయిందండి. ఈ ఎనిమిది నెలల నుంచి ఎలా ఉంది అంటే బాగుందిలే, కానీ మంచిగా టైంకు తింటుంది అవంతా ఓకే. కానీ ఈ ఎనిమిది నెలలు అయినా కూడా చిన్న పిల్లలాగా చూడండి, ఇట్లా కేబుల్, ఇదిగోండి కేబుల్ వైరు, మన ఫోన్ ఛార్జర్ ఉంటుంది చూడండి, ఇది ఫోన్ ఛార్జర్ కదా, మొత్తం కొరికి కొరికి పెడుతుందండి. ఇది ఎందుకు కొరుకుతున్నవే అంటే ఇప్పుడు దాని రియాక్షన్ చూద్దాం ఎలా ఉంటుంది అనేది. ఇలా వైరు కేబుల్ అంటే మన ఫోన్ వైరు, తర్వాత ల్యాప్టాప్ది కలెక్షన్ వైరు ఉంటుంది కదా ల్యాప్టాప్కు, అది కూడా కొరికేసిందండి బాబు. ఈ వాళ్ళ వాళ్ళ మమ్మీ చిన్నగా ఉన్నప్పుడు అంత కొరకలేదు, కానీ ఈమె అయితే చాలా కొరుకుతుంది. ఎందుకు కొరుకుతుంది అంటే ఇప్పుడు దాన్ని అలా ఆట పట్టిద్దాం, ఎందుకు కొరికినామని దాని రియాక్షన్ చూపిస్తా. ఇంకా ఈ వైరు, ల్యాప్టాప్ వైరు, మళ్ళీ ఇదిగోండి చెప్పులు కూడా, కొత్త చెప్పులండి కొనుక్కొని పెట్టుకున్నాను, మంచి చెప్పులు, కొత్త చెప్పులు. ఇదిగో మొత్తం కొరికి కొరికి పెట్టేస్తుంది, అన్నీ కొరికేస్తుందండి చెప్పులు. సరే ఇప్పుడు దీన్ని ఆట పట్టిద్దాం, ఎలా ఏం చేస్తుంది అనేది. బ్రౌనీ, బ్రౌనీ లే, ఇదేంది, ఇదెందుకు కొరికినావు చూడు, ఇదేంటి, ఇదెందుకు కొరికినావు, ఇగో చెప్పులు, ఆగు ఆగు ఆగు, సరే కూర్చో, సిట్ సిట్ సిట్. నేను ఏమైనా తిడతానేసి ఎట్లా దాక్కుంటుంది చూడండి. ఇదిగో చెప్పులు ఎందుకు కొరికినావు, కూర్చో, నువ్వు ఇక్కడ కూర్చో, కూర్చో, మంచిగా కూర్చో, కూర్చో, మంచిగా కూర్చో, చూడు ఇదేందుకు కొరికినావు, ఆగుద్దా, ఇగో ఇగో బ్రౌనీ, ఇగో ఇగోదా, కూర్చో కూర్చో, సిట్ సిట్. నేను తిడతానేమో కొడతానేమో అనేసి దాక్కుంటుంది దొంగ పిల్ల ఇది. అయినా చూద్దాం. ఇగో చెప్పులు ఎందుకు కొరికినావు, చెప్పులు ఎందుకు కొరికినావు, కొరుకుతావా, చెప్పులు కొరుకుతావా, ఎందుకు కొరికినావు, ఇగో చూడండి సారీ చెప్తుంది కొరకను అనేసి. చెప్పులు ఇదేంది, ఎందుకు కొరికినావు, ఎందుకు కొరికినావు, ఎందుకు కొరికినావు, ఇదిగో చూడు, ఇది ఇదేంటి బ్రౌనీ, ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు దాక్కుంటూ ఎలా దాక్కుంటుందో చూడు. ఇదెందుకు కొరికినావు, ఇంకో ఇదేంది, ఇదేంది, ఎందుకు కొరికినావు నువ్వు, ఇలా దాక్కుతు నేను కొడతాననేసే భయం దీనికి. లియో ఇక్కడ రా, లియో ఇక్కడ రా మమ్మీ, ఇంకో దా, నీ పాప చూడు చెప్పులు కొరికేసింది, ఏమైనా ఇట్లా కొడదామా, దా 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 గుడ్గా, ఎందుకు కొరికినావు, చెప్పులు ఎందుకు కొరికినావు అంటే చూడండి ఎలా చేస్తా. ఎందుకు కొరికినావు? ఇగో ఈ చెప్పులు ఎందుకు కొరికినావు? ఇక్కడ రానా బ్రౌనీ, ఇక్కడ రా, దా దా దా. ఎందుకు కొరికినావు చెప్పులు? ఎందుకు కొరికినావు? అన్నీ అర్థమవుతుంది, అర్థం కాదని కాదు, అన్నీ అర్థమవుతుంది దీనికి. మనం ఏం చెప్తే అది అర్థమవుతుంది. బాల్, ఇంట్లో బాల్ ఉంటాయి కదా, బాల్ అంటే ఇస్తుందిలే కానీ కొరికి కొరికి పెట్టేస్తుంది. అందుకనే దీనికి బాల్ కూడా ఇప్పుడు నేను ఇవ్వట్లేదు. బాల్స్ కానీ ఇలా బొమ్మలు కానీ వైరు ఏది పడితే అది కొరికేస్తుందండి. ఇంకా ఎనిమిది నెలలు కంప్లీట్ అయింది, పెద్ద పిల్ల అయింది, ఇంకా ఎందుకు కొరుకుతున్నావు అని దీన్ని సరదాగా ఆట పట్టిద్దామని చిన్న వీడియో అనమాట. కూర్చో, సిట్ సిట్, కూర్చో కూర్చో, ఇగో కూర్చో, దా కూర్చో, సిట్ సిట్. కొడతానని భయం, కొట్టనులే కానీ ఇట్లా బెదిరిస్తాం కదా. కూర్చో కూర్చో, మంచి కూర్చో, మంచి కూర్చో, మంచి కూర్చో. లియో ఇక్కడ రా, ఇగో కూర్చో, బ్రౌనీ కూర్చో, సిట్. సెకండ్ ఇవ్వవా బ్రౌనీ? సెకండ్ కూర్చో, నువ్వు మంచిగా కూర్చో, గుడ్ గర్ల్ కదా, కూర్చో. సెకండ్ సెకండ్ బ్రౌనీ, సెకండ్ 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 సెకండ్, మంచిగి మంచిగి సెకండ్ ఐఫై సెకండ్. ఇదిగోండి సెకండ్ ఇస్తుంది. ఐఫై ఇవ్వా, ఐఫై ఐఫై బ్రౌనీ ఐఫై, ఓయ్ బ్రౌనీ ఐఫై ఐఫై. Good girl. ఎందుకు కొరికినావు? ఇగో చెప్పులు ఎందుకు కొరికినావు? ఎందుకు కొరికినావు? కొరుకుతావా? ఇక్కడ రా నువ్వు. లియో నీ పాపను కొడుతున్నా, ఇగో ఎందుకు కొరికినావు? ఎందుకు కొరికినావు? ఉట్టిగా ఉట్టిగా అంటే చూడండి ఎందుకు కొరికినావు? ఇగో ఎందుకు కొరికినావు? చెప్పులు ఎందుకు కొరికినావు? చెప్పులు ఎందుకు కొరికినావు? చెప్పులు ఎందుకు కొరికినావు? నువ్వు నువ్వు చెప్పులు ఎందుకు కొరికినావు? కొరుకుతావా? ఇదిగో ఏంది ఇది? ఎందుకు కొరికినావు? ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా. ఎందుకు కొరికినావు? చెప్పులు ఎందుకు కొరికినావు? ఇగో దా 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 బ్రౌనీ దా దా, కూర్చో కూర్చో. నేను కొరకను, నన్నేమనొద్దు అనేసి ఇలా మెల్ల మెల్ల దా బ్రౌనీ. ఇగో ఇగో బ్రౌనీ, ఇగో ఇదేంటియా? ఇదేంది? ఎందుకు కొరికినావు? వైర్ ఎందుకు కొరికినావు? ఇక్కడ రా నువ్వు, దా లియో, లియో ఇక్కడ రా, ఇగో బ్రౌనీ కదా, దా దా, ఇగో ఏంది ఇది? దా, అగో పైన పిట్టలు పోతున్నాయి, అగో పిట్టలు పిట్టలు లియో, పైన పిట్టలు చూడు, అమ్మో పైన పిట్టలు, అగో పోయినాయే, అగో పిట్టలు పోయినాయి, అగో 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 లియో పిట్టలు పిట్టలు, అగో అగో అక్కడ చూడు, అగో పైన పోతుంది, పైన పిట్టలు పోతుంది, ఇదిగో ఇదిగో ఇక్కడ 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 రా, ఇగో ఇగో పిట్టలు పోతున్నాయే. ఓ ఇక్కడ రా, ఇక్కడ రా లియో, ఇగో ఇక్కడ రా, ఇగో చూడు ఇదేంది లియో, ఇగో ఇగో పిట్ట వచ్చింది. మన సైడు చూస్తలేదన్నమాట. పిట్టలేవి పిట్టలేవి పిట్టలు పిట్టలు అగో అక్కడ అక్కడ అదిగో పైన పోతుంది. ఉట్టిగా అలా పిట్టలంటే చాలు, పిట్టలన్నా పిల్లి, లియో పిల్లి అది, అగో పిల్లి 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 ఎక్కడ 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 అనేసి ఎతుకుతుంది. అగో అక్కడ పోయింది, ఇగో ఇగో ఇక్కడ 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 ఇగో పిల్లి అన్నా కుక్కలన్నా అంటే వేరే కుక్కలు గిట్లా వస్తే వాళ్ళని చూసుకో ఇంకా ఎలాగ ఆట పెట్టిస్తుంది అంటే బహు బహు అరిసి అయితే పంపిస్తుంది. వాళ్ళని అయితే దగ్గర రానియదు కుక్కలు కానీ పిల్లులు కానీ. ఇంటి దగ్గర ఎవరైనా మనుషులు వస్తే కూడా అంతే. దా లియో, లియో ఇక్కడ రా, బ్రౌనీ ఇక్కడ రా, బ్రౌనీ దా దా, సెగండి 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 సెగండి. నువ్వు చెప్పులు ఎందుకు కొరికినావు? అక్కడ చెప్పులు చూడు, చెప్పులు ఎందుకు కొరికినావు, వైర్ ఎందుకు కొరుకుతున్నావు అంటే చాలు ఇంకా కొత్త కొరకను కొరకను అనేసి యాక్షన్ చేస్తుంది. కానీ మళ్ళీ కొరుకుతూనే ఉంటుందండి. ఇంకెన్ని రోజులు కొరుకుతుంది ఇది? ఎనిమిది నెలలు పాప, ఇంకెన్ని రోజులు కొరుకుతుందో ఏమో చాలా. అందుకనే ఈమె చెప్పులు కొరికేస్తుంది అనేసి చెప్పులు స్టాండ్ మా ఆవిడ ఏంటంటే బయట కనబడే చెప్పులు అయితే కొరికేస్తుంది కదా అనేసి కనబడకుండా ఇప్పుడు పెద్ద బ్యాగ్ లాంటిది ఒక చెప్పుల స్టాండ్ కొన్నాడు. దాని దానికి బాగుంది, దాంట్లో ఏం కొరకట్లేదు. కానీ బయట ఇప్పుడు మర్చిపోయి మర్చిపోయి బయట చెప్పులు పెట్టామనుకో వాటి పని అయిపోతుంది. ఇంకో ఆమె తల్లి, ఈమె బిడ్డ అనమాట. లియో లియో ఇక్కడ రా బిడ్డ, ఇక్కడ రా. ఇగో ఇది చూడు, నీ పాప చూడు, ఇంకో ఇక్కడ రా లియో, ఇదిగో చూడు ఈమె కొరికేసింది. కొడదామా ఏమన్నా? ఓయ్ ఇక్కడ రా, ఇక్కడ రా నువ్వు, దా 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 బ్రౌనీ దా దా దా, సెగండి సెగండి. నువ్వెందుకు కొరికినావు? ఇగో ఇదేంది, ఇది ఏంది? ఇంకో ఎందుకు పుట్టినావు? ఇక్కడ రా నువ్వు, ఇక్కడ రా బ్రౌనీ, దా దా బ్రౌనీ దా లియో దా దా, ఇగో దా సెగండి దా. ఎందుకు పుట్టినావు ఓ లియో బ్రౌనీ? అలా జోక్గా ఎందుకు పుట్టినావు అంటే ఇవి మా పప్పీస్ అండి. ఇగో ఈమె లియో, ఈమె వాళ్ళ పాప బ్రౌనీ. లియో లియో అక్కడ చూడు, అగో అక్కడ పిట్టలు వచ్చినాయి, పిట్టలు వచ్చినాయి అంటే చాలు ఈమె రియాక్షన్ వేరేగా ఉంటుంది. ఇక వే ఉరికిపోయి దానికి పట్టుకోవాలి కొట్టాలన్నట్టు ఉంటుంది. బ్రౌనీ బ్రౌనీ ఇంకో అక్కడ చూడు, ఏంది అది? కొడదామా కొడదామా? ఇగో నువ్వు ఆగు ఆగు ఆగు, ఏం లేదు ఏం లేదు. ఈ చెప్పులు ఎందుకు కొరికినావు? ఇంకో లియో ఇంకో చూడు చెప్పులు కొరికింది. బ్రౌనీ ఆగు ఆగు, ఇంకో చెప్పులు ఎందుకు కొరికినావు, చెప్పులు ఎందుకు కొరికినావు? ఇగో లియో ఈమె చెప్పులు కొరికింది, కొడదామా? బ్రౌనీ కొట్టాలా కొట్టాలా? ఎందుకు కొట్టాలి? ఎందుకు ఎందుకు కొరికినావు, ఎందుకు కొరికినావు చెప్పులు? చూడు ఏంది ఇది, ఏంది ఇది? అలా అంటే ఒక్కొక్కసారి మా లియో వద్దు ఈమెను కొట్టొద్దు అనేసి వచ్చి ఏమో ఈమె అడ్డుపడుతుంది అనమాట. ఇగో లియో ఈమె చూడు చెప్పులు కొరికేసింది, కొట్టాలా ఇట్లా కొట్టాలా? ఎందుకు పుట్టినావు నువ్వు, ఎందుకు పుట్టినావు అంటే పోనీ నేను నేనేం చేయలేదు, పోన్లే ఇంక చేయలే అన్నట్టు ఇక రియాక్షన్ ఉంటుంది దీనిది. మా లియోది, మా బ్రౌనీది. ఈమె మా బ్రౌనీ అండి. మంచి పిల్లనే కానీ చెప్పులు మన కేబుల్ వైర్స్ చెప్పులు అయితే నా నా ఒక చెప్పులే కాదండి, మా ఆయనది మా కొడుకుది అట్లా చాలా చెప్పులు అయితే కొరికి పడేసినాయి. ఇంకా సర్లే పెంచుకుంటున్నాం కదా మనకి ఇష్టమేలే, పప్పీస్ చెప్పులు పోతే పోయిందనేసి చాలాసార్లు వదిలేసినాం.
ఇవి మా పప్పీస్ అండి. ఇంట్లో అయితే కుక్క పిల్లలు ఉండాలండి, ఉంటే మంచిగా ఉంటుంది సందడిగా. ఎందుకంటే ఒక టైంలో మన ఇంట్లో ఎవరు ఉన్నా లేకున్నా ఇవి మనకు తోడు ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం ట్వంటీ ఫోర్ అవర్స్ ఇంట్లో ఉండే ఆడవాళ్లకు ఇవైతే మంచి సెక్యూరిటీ అనమాట. ఎందుకంటే ఎవరు వచ్చినా బయట బెల్లు కొట్టినా లేకపోతే ఇంటికి ఎవరెవరు వచ్చినా అట్లీస్ట్ కప్ప ఏ పురుగు పుట్ర వచ్చినా కూడా ఇవే ముందు చూసుకొని బహు బహు అరిసి వాళ్ళని ఎల్లదీసేది ఈమెనే. ఈమె అరుస్తూ అంటే ఇలా అరుస్తుంటే మనం వచ్చి చూస్తే ఏముందంటే మనకు అక్కడ తెలుస్తుంది అనమాట. ఇక మనం ఎట్లాగైనా ఎల్లగొడతాం అవి. కానీ బాగుంటుందండి. మీకు పెంచుకోవాలంటే ఇట్లా మళ్ళా ఇద్దరు కాకపోయినా కనీసం ఒకటైనా పెంచుకోండి, మంచిగా ఉంటుంది. వాళ్లకు లైఫ్ ఇచ్చినట్టు ఉంటుంది, <laughs> మనకు సెక్యూరిటీ ఉంటుంది. మనం ఎన్ని వేస్ట్ చేస్తలేము. వీళ్ళకి పెట్టే ముద్ద అయితే మనకు మంచి సహా ఇవి మనకు మంచి సహకారం చేస్తుంది అనమాట. మనం మనం పెట్టే కొంచెం అన్నం కానీ ఏదున్నా సరే ఇవి మనకు సపోర్ట్ చాలా ఉంటుంది. వీటి ప్రేమ కూడా అసలు ఎంత బాగుంటుందంటే బయట పోయి ఎటు నుంచి అయినా సరే బయటికి పోయి లోపలికి వస్తే <laughs> వాళ్ళ అసలు ఎంత ఫీలింగ్ ఉంటుంది తెలుసా. ఇంకా దగ్గరకు వచ్చి ఎక్కడ పోయినావు ఎక్కడ పోయినావు వచ్చినావా వచ్చినావా అని చాలా చాలా ఆప్యాయక చాలా అంటే చాలా హార్ట్ టచింగ్ అయితే ఉంటుందండి. Thank you అండి, ఇంతసేపు మా వీడియో చూసి సపోర్ట్ చేసినందుకు thank you అండి. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, <laughs> లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you friends. ఇవి మా పప్పీస్ అనమాట. మా పప్పీస్తో మేము <laughs> అయితే మంచిగా అయితే ఉంది ఎక్స్పీరియన్స్, ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది, పెంచుకుంటే బాగుంది. పొద్దున్నైతే లేచి మామూలుగా వాకింగ్ మా ఆయన వాకింగ్ తీసుకుపోతాడు, ఇలా మమ్మీకి వాకింగ్ తీసుకుపోతారు. ఈ పాపని ఏంటంటే ఇంకా వన్ ఇయర్ కాలేదు, ఎనిమిది నెలలు కదా, వన్ ఇయర్ తర్వాత బయట తిప్పొచ్చు. ఇప్పుడైతే తిప్పొద్దు అనేసి బయటకైతే తిప్పట్లేదులేండి. ఏదో జస్ట్ అలా కొంచెం కావాలంటే అటు ఇటు తిప్పుకొని వస్తాం కానీ వీళ్ళ మమ్మీ లాగా అయితే రోజు వాకింగ్ అయితే తీసుకుపోవట్లేదు. ఇంకా మేము ఫ్రీగా వదిలేస్తాం, గేట్ వేసేసి <laughs> ఇక ఇంటికి పైన కింద అవే ఆడుతూ ఉంటాయి, అవే ఉంటాయి అన్నమాట. <laughs> ఇవి మా పప్పీస్ అండి. వీటికి ఫుడ్ విషయానికి వస్తే ఏమేమి పెడతామంటే ఉడకబెట్టిన చికెన్ అండి. చికెను ఒక పావు కిలో తెచ్చామనుకో ఒక రెండు రోజులు మూడు రోజులు ఫ్రిడ్జ్లో, అంటే మనం పావు కిలో చికెన్లో ఒక రెండు మూడు గ్లాసులు వాటర్ వేసి కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి ఒక నాలుగైదు విజిల్ వచ్చేదా మంచిగా మెత్తగా ఉడకబెట్టి కుక్కర్లో ఫ్రిడ్జ్లో పెట్టి ఒక రెండు రోజులు మూడు రోజులు అయితే పెడతాం. అప్పుడు కొంచెం అంటే ఈ చిన్న పాప ఏమో రోజుకు మూడు పూటలు అన్నం, <laughs> ఈ ఈ అమ్మాయేమో వీళ్ళ అమ్మాయేమో రోజుకు రెండు పూటలు అనమాట. ఎందుకంటే ఇంకా పెద్దగా అవుతుంది కదా, మూడు పూటలు తినదులే. ఆమె రెండు పూటలు, పొద్దున ఒకసారి, నైట్ ఒకసారి. ఈమెకేమో పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం. వన్ ఇయర్ దాటిపోతే ఈమెకు కూడా ఇంకా అంతే, రెండు పూటలు పెట్టొచ్చు. కాకపోతే ఇప్పుడు ఎదిగే ఎదిగి ఎదుగుతున్న పాప కదా, కొంచెం ఆకలి ఎక్కువ ఉంటుంది అనేసి అయితే మూడు పూటలు పెడుతున్నాం. మళ్ళా చికెన్ అన్నంతో పాటు పెరుగు అండి. పెరుగు మంచిగా అన్నం అన్నమే ఫస్ట్ ఇట్లా మెత్తగా పిసికి దాంట్లో కొంచెం పెరుగు, ఉప్పు, కొద్దిగా వాటర్ వేసి ఇక పెడితే పెరుగన్నం తినేస్తుందండి. చిన్న పాప అయితే ఈమె పెడితే తింటుంది, కానీ మా లియోకైతే ఏమంటారు తినిపించడం అలవాటైందనమాట. పెరుగన్నం అయితే ఆమె, నేను తినిపియాలి స్పూన్ తీసుకొని ఇగో ఈమెకు. చికెన్ అయితే మళ్ళీ ఆమె తినేస్తుంది, కానీ పెరుగన్నం అంటే నాకు వద్దు అన్నట్టు మారం చేస్తుంది ఈమె. ఇంకా అలా అలవాటైంది. సరేలే ఇక మన పిల్లలాగానే అవి కూడా పెంచుకోవడం మంచిగానే ఉందండి. ఎప్పుడైనా ఇలా ఎవరు లేనప్పుడు కూడా అవి ధైర్యంగా ఉంటుంది అనమాట మనకు. పెంచుకుంటే బాగుంటుందండి. మీకు నచ్చితే పెంచుకోండి. పెంచుకోవాలనుకుంటే కూడా ఇలా ఒక ఇల్లు మీకు సపరేట్ ఉంటే బెటర్ అండి. ఎందుకంటే కొత్త కొత్తగా ఎవరైనా పెంచుకోవాలనుకుంటే ఇల్లు సపరేట్ ఉండాలి. సొంత ఇల్లు ఉంటే ఇంకా మంచిది. అలా కుదరలేదనుకోండి ఇండిపెండెంట్ హౌస్ సపరేట్గా తీసుకుంటే బెటరు. కానీ అపార్ట్మెంట్ లాంటి వాటిలో తీసుకొని పాపం మీరు ఇబ్బంది పడి వీళ్ళని ఇబ్బంది పెట్టద్దు. అపార్ట్మెంట్లో వాటిలలో కొంచెం ఇరుకు ఇరుకుగా అంత ఫ్రీగా ఉండదు కాబట్టి చెప్తున్నాను. పెంచుకోవచ్చండి పప్పీస్ అయితే మంచిదే కదా, పర్వాలేదండి. Thank you అండి ఇంతసేపు చూసినందుకు, thank you so much. ఇదండి మా పప్పీసు. ఇవి యాక్చువల్గా కాకర్ స్పానియల్ బ్రీడ్ అండి. మామూలు పప్పీస్ అయితే ల్యాబు, గోల్డెన్ ట్రీ, వేరే వేరే పప్పీస్ అయితే ఈమె గల్ అనమాట. ఈమెకు గల్కి మామూలుగా అయితే పీరియడ్ ఉంటాయి కదండి. దీనికైతే వన్ ఇయర్కి ఒకసారి, వేరే వాటికి ఆరు నెలలకైతే ఒకసారి ఉంటుంది. ఈమె వీళ్ళకు వన్ వన్ ఇయర్కి ఒకసారి కానీ ప పన్నెండు పదమూడు రోజులు ఉంటుంది అనమాట కొంచెం కొంచెం ఇలాగండి. మంచి పెంచుకుంటే పర్వాలేదు. లేడీస్ అయినా జెంట్స్ అయినా పప్పీస్ కూడా అవి కూడా మనుషుల్లాగానే ప్రాణం ఉంటుంది కాబట్టి మనుషుల్లాగానే ఉంటాయండి. మంచిగా పెంచుకోవచ్చు. Thank you అండి, thank you so much.